హాయ్ వివర్స్, మనం వచ్చేసి Telangana government first standard Telugu చూస్తూ ఉన్నాము. SECOND LANGUAGE శనగ. అమ్మ అంగడికి వెళ్ళింది, శనగలు సానా తెచ్చింది.
అంటే అక్కడ వచ్చేసి సానా అనేటువంటిది ఉపయోగిస్తారనమాట. సానా తెచ్చింది. శనగ గుడా
శనగ గుడాలు చేసింది, చెల్లెకు నాకు పెట్టింది. ఈ శనగలు వచ్చేసి ఉడకబెట్టింది అనమాట. గుడాలు చేసింది, ఉడకబెట్టి శనగ శనగలను వచ్చేసి ఉడకబెట్టి నాకు చెల్లెలికి పెట్టింది అమ్మ.
చూడండి, ఇద్దరు పిల్లలు వచ్చేసి శనగల్ని తింటూ ఉన్నారు. ఉడకబెట్టించినటువంటి శనగల్ని తింటూ ఉన్నారు. పాఠం బొమ్మను చూడండి, మాట్లాడండి. శనగలతో ఏమేమి వండుతారు అనేటువంటిది మీరు రాయండి. తర్వాత గేయంలో శనగ పదాన్ని గుర్తించండి, వాటిని కింద గీత గీయండి. తర్వాత వచ్చేసి కింది మా పదాల్లో సరైనటువంటి పదాన్ని గుర్తించి దాని కింద గీయండి. ఇక్కడ వచ్చేసి శనగ అనేటువంటిది ఎక్కడుంది? ఇక్కడ రెండవ దాంట్లో ఉంది. అది వచ్చేసి అండర్లైన్ చేయండి. కింద వచ్చేసి ఒక గీత గీయండి. కింది పదాల్లో ఈ పాఠం పేరును గుర్తించండి. ఇక్కడ వచ్చేసి మనము చదివేటువంటి పాఠం పేరేంటి? శనగ, ఫోర్త్ వన్ అనమాట. అది వచ్చేసి అండర్లైన్ చేయండి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ కింది పదాలు చదవండి, వాటిలో అక్షరాలు ఏవి ఎన్నిసార్లు వచ్చాయో రాయండి. ఆ పదాలను వచ్చేసి ముందు తెలుసుకుందాము. నగ, కళ, ఈగ, ఈల, ఈత, అర, శనగ, పలక, అరక, నలత, ఊయల, తబల, బలం, శరం, యశం, తరం, రకం, గతం, రంగం, తరంగం, నగరం, శతకం, పయనం, సవరం, కలకల, కంకర, గబగబ, లబలబ, పకపక, గలగల. ఇక్కడ అక్షరాలు వచ్చేసి ఇచ్చినారు చూడండి. ఆ అక్షరాలు వచ్చేసి ఎన్నిసార్లు వచ్చిందో అక్కడ నెంబర్లు వేయండి. కింద వచ్చేసి ఆ అక్షరం వచ్చేసి ఎన్నిసార్లు వచ్చిందో ఆ అక్షరంతో మొదలైనటువంటి పదాలు వచ్చేసి ఎన్నిసార్లు వచ్చాయో వచ్చేసి మనము అక్కడ నెంబర్స్ అనేటువంటిది వేయండి. ఇప్పుడు ఆ అనేటువంటి అక్షరంతో వచ్చినటువంటివి ఎన్నిసార్లు వచ్చినాయి అనేటువంటిది గమనించండి. అవి ఎన్నిసార్లు వచ్చినాయో అక్కడ అవి గుర్తించి నెంబర్స్ వేయండి. ఇక్కడ చూడండి, క్రింది అక్షరాలను గీతల మధ్యలో రాయండి. తర్వాత వచ్చి కింది చుక్కలు కలుపుతూ అక్షరాలని రాయండి. ఏమేమి ఇచ్చినారు ఇక్కడ? శ, నా, గ, శనగ. తర్వాత చూడండి, బొమ్మను చూసి కింది ఖాళీల్లో సరైనటువంటి పదాలు రాయండి. ఇక్కడ వచ్చేసి పాప ఈల ఊదింది. తర్వాత వచ్చేసి పాప పలకపై రాసింది. గళ్ళలోని అక్షరాలను పదాలను కనిపెట్టి రాయండి. ఏమేమి ఉన్నాయి ఆ యొక్క అక్షరాలని కనిపెట్టి మీరు ఎనిమిది పదాలను వచ్చేసి మీరు కనిపెట్టి రాయండి. ఎనిమిది పదాలు కనిపెట్టి రాయాలి.
గేయాన్ని రాగయుక్తంగా పాడండి, అభినయించండి. Thank you very much.